కాజీపేటలోని సిద్దు టెంట్ హౌస్ మూడో వార్షికోత్సవ వేడుకలు శనివారం బీఆర్ఎస్ అర్బన్ జిల్లా మాజీ ప్రధాన కార్యదర్శి గబ్బెట శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కూడా మాజీ చైర్మన్ మరి యాదవ్ రెడ్డి, మాజీ కార్పొరేటర్ దాస్యం విజయభాస్కర్ పాల్గొని కేక్ కట్ చేసి వేడుకలను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గబ్బెట శ్రీనివాస్ రాజకీయ సామాజిక కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటూ కుటుంబ పోషణ నిమిత్తం టెంట్ హౌస్ ఏర్పాటు చేసుకుని యువతరానికి స్ఫూర్తిగా నిలిచారన్నారు. యాభై వసంతాలు పూర్తి చేసుకుని యాభై ఒకటో వసంతంలోకి అడుగుపెడుతున్న గబ్బెట శ్రీనివాస్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం జరిగిన కార్యక్రమంలో గబ్బెట శ్రీనివాస్ను ముఖ్య అతిథులు, పార్టీ నేతలు, శ్రేయోభిలాషులు, అభిమానులు, సన్నిహితులు, స్నేహితులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ రాష్ట్ర మాజీ కార్యదర్శి నార్లగిరి రమేష్, నాయకులు సిరుమల్ల దశరథం, సుంచు కృష్ణ, పాలడుగుల శివకుమార్, కాటపురం రాజు, గబ్బెట కరుణ్, అలాగే ఎండి అఫ్జల్, సుంచు అశోక్, పాలడుగుల రామస్వామి, గబ్బెట ఎలేష్, ప్రభాకర్, యాదగిరి, మల్లేష్, గబ్బెట ఉపేందర్, మతిన్, పప్పుల గోవర్ధన్, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
అవునే, ఇప్పుడు ఇక్కడ జాగృతి నుంచి పండ్లు, టిఆర్ఎస్ నుంచి పువ్వులు.
హాజరు కావాల్సిందిగా కోరుచున్నాం.
ఓకే అన్నా.
మంచి శుభదినం. టెంట్ హౌస్ మూడు సంవత్సరాలు విజయవంతంగా పూర్తి చేసుకొని నాలుగవ సంవత్సరంలోకి అడుగుపెడుతున్న శుభ సందర్భంలో గబ్బెడి శ్రీను సీనియర్ నాయకులు రెండు వేల ఒకటి నుంచి కూడా అదే స్ఫూర్తితోని ఒకటే జెండా పట్టుకొని ఆ జెండా కింద కొనసాగుతున్నటువంటి గబ్బెడి శ్రీను జన్మదినం కూడా ఈరోజు రావడం, వారికి యాభై సంవత్సరాలు దిగ్విజయంగా ముగి ముగించుకొని యాభై ఒక సంవత్సరంలోకి ప్రవేశిస్తున్నటువంటి గబ్బెడి శ్రీనుకు హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన అభిమాన నాయకులు ఈ కార్యక్రమానికి నాతో పాటు తమ్ముడు వినయ్ భాస్కర్ గారు, సీనియర్ నాయకులు ఆలగిరి రమేష్ గారు, మిగతా నాయకులందరూ కూడా, సీనియర్ నాయకులందరూ కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేశారు. అందరూ కూడా గబ్బెడ్ శ్రీను ఆశీర్వదించడానికి, అభినందించడానికి ఇచ్చేసిన వారి కుటుంబ సభ్యులు, మహిళా సోదరి మళ్ళందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక అభినందన తెలియజేస్తూ, నిజంగా దళిత బంధు తీసుకున్నటువంటి వాళ్ళలో ఎక్కడ ప్రతి సంవత్సరం ఇలాంటి కార్యక్రమం కూడా ఎక్కడ చేసిన వాళ్ళైతే నేను మేమైతే చూడలేదు. ఇది మరి వినయ్ గారి ఆశీస్సులతోని ఈ దళిత బంధు స్వీకరించి క్రమం తప్పకుండా కుటుంబ పోషణకు పనికొచ్చే విధంగా ఒక మంచి ప్రాజెక్ట్ ఎన్నుకొని టెంట్ హౌస్ని ఏర్పాటు చేసుకొని వచ్చిన దాంట్లో పాపం ఏదో కుటుంబ పిల్లలు వారిని పోషించుకోవడానికి ఉపయోగపడే విధంగా ఇది యూజ్ అవుతుంది. ఇంకా దీన్ని మరింత ఎక్కువ చేసుకొని పెద్ద ఎత్తున కూడా ముఖ్యంగా ఆర్థికంగా అభివృద్ధి కావాలి, అది అందరికీ చాలా అవసరం కూడా. అందుకోసమే ఈ టెంట్ హౌస్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నేను తప్పకుండా పార్టీ అండగా ఉంటుంది. మన నాయకులు వినయ్ భాస్కర్ గారు, మేమందరం కూడా నీకు తోడుగా ఉంటాం. నాయకులందరూ కూడా చాలా వినయ్ భాస్కర్ గారు ఈరోజు బిజీ కార్యక్రమాల వల్ల రాలేకపోయింది, ఏమీ అనుకోకూడదు. మీ తమ్ముడు కూడా వచ్చింది కాబట్టి ఆ లోటు కూడా తీరినట్టే. ఆర్థిక శుభాకాంక్షలు వన్స్ అగైన్. ఆరోగ్యంగా నిండు నూరేళ్ళు ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ నువ్వు నీ కుటుంబం సుఖ సంతోషంతో కొనసాగాలని, ఇలాంటి బర్త్డేలు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా మళ్ళొకసారి ఆశీర్వదిస్తూ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.
స్వాగతం, సుస్వాగతం. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు అన్న యాదన్న గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి కాజీపేట బీఆర్ఎస్ శ్రేణులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి ప్రతి సంవత్సరం కూడా టెంట్ హౌస్ స్థాపించి సంవత్సరం అయింది, రెండు సంవత్సరం అయింది అనే ముసుగులో ఆయన బర్త్డే కూడా చేసుకుంటాడు గబ్బెట్ సింగ్ గారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ గబ్బెట్ సింగ్ గారికి బర్త్డే విషెస్. అందరికి కూడా, ఇక్కడ విచ్చేసినటువంటి కూడా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ టెంట్ హౌస్ ఇంతింతాయి వటుడింతాయి అన్నట్టు ఇంకా చాలా పెద్దగా ఎదగాలని మనసారా కోరుకుంటూ, అలాగే మరెన్నో జన్మదినాలు గబ్బెట్ సింగ్ గారు జరుపుకోవాలని మనసారా ఆకాంక్షిస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను.
వచ్చిన ఈ యొక్క సిద్ధు టెంట్ హౌస్ మూడవ వార్షికోత్సవానికి విచ్చేసిన అతిథులు మన మాజీ కార్పొరేటర్, తెలంగాణ జాగృతి రాష్ట్ర ప్రధాన ఉపాధ్యక్షులు విజయ భాస్కర్ గారికి, అలాగనే మాజీ కుడా చైర్మన్ మరి యాదవరెడ్డి గారికి, అలాగనే కాజీపేట్ బీఆర్ఎస్ కుటుంబ సభ్యులకు, అలాగనే మహిళా సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ యొక్క టెంట్ హౌస్ ఏర్పాటు చేసుకొని దళిత బంధు ద్వారా మన మూడు సంవత్సరాలు ముగించుకొని నాలుగో సంవత్సరానికి అడుగు పెడుతున్న సందర్భంగా ఈ యొక్క కార్యక్రమం జరపబడుతున్నాం. దీనికి మీరు అందరు వచ్చి మీ ఆశీర్వాదం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ యొక్క దీన్ని ఉద్దేశించి మన విజయన్న గారిని మాట్లాడవలసిందిగా.